హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ మామిడికాయ సీజన్ కదండి. మామిడికాయలతో పచ్చడి చేసుకొని తింటే అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, స్వర్గం కనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం చూడండి, మామిడికాయలను ఈ విధంగా పీల్ తీయబాకండి, తీయకుండానే ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాము. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం దూరగా వేయించుకోవాలి వీటిని. మెంతులు ఎక్కువ వేయకండి. చూడండి, ఇప్పుడు మనం ఒక కాయ అండి, ఒకే ఒక మామిడికాయ తీసుకున్నాను. ఆ మామిడికాయ తగ్గట్టు ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. మీ కారం తగ్గట్టు తీసుకోండి. ఇలాగా ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి ఈ ఎండుమిరపకాయలన్నింటినీ. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ముందర. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ వాటర్ లేకుండానే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయని ఇలా చుంచి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. 5-5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది చట్నీ అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక 15 డేస్ అయినా ఈ చట్నీ నిలవ ఉంటుందండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మనం పసుపు వేసుకున్నామండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్న మామిడికాయ పచ్చడిని వేసేసుకోవాలి. ఈ పోపులో వేసుకొని మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మామిడికాయ పచ్చడి మనం చేసిన రోజు ఒక 2 ముద్దలు ఎక్కువే తింటామండి, అంత టేస్టీగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెట్టున్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. Thank you for watching friends. Please subscribe my channel.